కాపాడతాడు. దేవునికి స్తోత్రం. కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, నన్ను ఎవరు కాపాడతారు? ఆ కీర్తన చూడండి, నూట ఇరవై ఒకటో కీర్తన అనుకుంటండి. మొత్తం మొత్తం కీర్తన మొత్తం కూడా మనకి చాలా బాగా ఈ కాపాడే విషయం కనపడుద్ది అక్కడ. నూట ఇరవై ఒకటి ఒకసారి చూడండి, తీయాలి, అందరూ చూడాలా, చాలా బాగుంటుంది ఆ కీర్తన. అందరూ చదవండి ఒకసారి, చదువు వచ్చిన వాళ్ళు అందరూ, చదువు రాని వాళ్ళు అయితే మేము చదువుతున్నాం వినండి ఎంత బాగుంటుందో.
కొండలు
దావీదు భక్తుడు పాడుతున్నాడు చూడండి, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును?
యెహోవా వలననే నాకు సహాయము.
ఆయన భూమి ఆకాశంలో సృజించువాడు,
ఆ మూడో చరణం చూడండి ఒక్కసారి. ఆయన నీ పాదము తొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడేవాడు ఆ నిన్ను కాపాడేవాడు కునుకడు.
నిన్ను కాపాడువాడు కునుకడు కునుకడు.
ఆ నాలుగో చరణం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు.
దేవునికి స్తోత్రం. ఎవరు మనల్ని కాపాడేది? ఎవరు మనల్ని కాపాడేది? ఎవరు? డబ్బా? బైబిల్ చెబుతుంది మనల్ని కాపాడేవాడు ఎవరు? యెహోవాయే నిన్ను కాపాడువాడు. యెహోవాయే అంటే ఇంకెవరు లేరని దాని అర్థం. యెహోవా నిన్ను కాపాడతాడంటే ఇంక ఇంకొకటి ఉంది ఆప్షన్ అనుకోవచ్చు. ఇక్కడ ఏరే ఆప్షన్ లేదు. యెహోవాయే నిన్ను కాపాడువాడు అంటే ఇంకెవరూ లేరయ్యా, యెహోవాయే నిన్ను కాపాడతాడు, యెహోవానే నిన్ను కాపాడతాడు. రైట్. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడు. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
త్వరగా మీలో చదివినటువంటి వాళ్ళు కాపాడును అనే మాట ఎన్నిసార్లు ఉందో టక్కుని చెప్పాలా. ఎనిమిది చరణాల ఆ చిన్న పాటలో ఆరు సార్లు కాపాడును కాపాడును అనే మాటను చూడండి. బైబిల్లో అన్ని అధ్యాయాల్లో కాపాడును అనే మాట ఎక్కువ సార్లు ఉన్న అధ్యాయం కీర్తన ఇదే బైబిల్లో. ఈ నూట ఇరవై ఒకటో కీర్తనలో కాపాడును కాపాడును. ఆ కీర్తన ధ్యానం చేస్తే ఇంకో గంట మాట్లాడుకోవచ్చు మనం. ఈ కాపాడును అనే దాని మీదే దావీదు పాట మొత్తం రాశాడు. ఓ పెన్ను పేపర్ తీసుకొని కూర్చొని ఆయన ఎలా కాపాడతాడు? కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, నన్ను ఎవరు కాపాడతారు అని చెప్పి ఇక పాట కింద రాస్తా, ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడేవాడు నిద్రపోడు. దేవునికి స్తోత్రం. ఆహా, నన్ను కాపాడేవాడు నిద్రపోడు అని రాసుకున్నాడు. ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు నిద్రపోడు, ఆయన కునుకయుడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడేవాడు, నన్ను కాపాడేవాడు, నన్ను కాపాడేవాడు, ఇంకెవరు లేరు, ఆయనే నన్ను కాపాడుతాడు. కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడు, పగలు ఎండ దెబ్బ తగలదు, రాత్రి వెన్నె దెబ్బలు తగలదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపా నీ ప్రాణమును కాపాడతాడు. ఇది మొదలు.
కొన్ని నిరంతరము నీ రాకపోకల యందు డిష్ డుర్రు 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 డిష్ డిష్ అని తిరుగుతున్నారు బల్ల మీద. అటు వెళ్తున్నాం, ఇటు వస్తున్నాం, పనులకి వెళ్ళేటప్పుడు ఆటోల్లో, బళ్ళ మీద, రైళ్ళల్లో. వాగ్దానం ఏందో తెలుసా? ఇది మొదలుకొని నీ రాకపోకల యందు ఆయన నిన్ను కాపాడతాడు. ఆటో కాపాడుతుంది అనుకుంటున్నారు? ఆటో నడిపించే డ్రైవర్ కాపాడుతున్నాడా? బండి కాపాడుతుందా? రైలు నడిపించే డ్రైవర్ కాపాడుతున్నాడా? బస్సు ఎక్కే బస్సు డ్రైవర్ కాపాడుతున్నాడా? బస్సు డ్రైవర్ కాపాడితే ఎన్ని బస్సులు యాక్సిడెంట్లు అవ్వట్లేదు ఏమండి? బస్సు డ్రైవర్లో లేదు, బస్సులో లేదు. వీటన్నిటికీ కారణం యెహోవాయే కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఒక దైవజనుడు చెప్తున్నాడు ఒక సాక్ష్యం. రాత్రి అయిపోయిందంట, పదకొండు అయిపోయిందంట. ఇక లాస్ట్ బస్సు వచ్చింది. ఆ లాస్ట్ బస్సు కోసం ఎదురు చూస్తా ఆ బెంచీలో కూర్చొని నిద్రపోయాడంట. నిద్రపోయిన తర్వాత ఆ బస్సు వచ్చి వెళ్ళిపోయింది. ఈయనేమో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. రాత్రి కదా, వాక్యం చెప్పొచ్చి అప్పుడే తిని అక్కడ కూర్చున్నాడు బస్ స్టేషన్లో లాస్ట్ బస్సు కోసం. వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోగానే ఈయన కాసేపు ఆగి నిద్రలేశాడు. నిద్రలేసి చూస్తే ఆ పక్కనున్న ప్రయాణికులు లేరు. అర్థమైపోయింది బస్సు వచ్చి వెళ్ళిపోయిందని. ఊరి ఊరి ఒరే బస్సు వచ్చి వెళ్ళిపోయింది, టైం చూసుకుంటే ఏం చేయాలా ఏం చేయాలో అర్థం కాదు. దేవా అని ప్రార్థన చేసుకుంటే ఎవరో బండి వేసుకొని వచ్చారు. అమ్మ పోనీలే అయ్యా, పలానా ఊరు పక్కన ఊరు దాకా నన్ను వదిలిపెట్టయ్యా, కొంచెం ఆడ ఉంటానంటే సరే. ఆ బండి మీద వెళ్తూ ఉంటే, అలా బండి మీద వెళ్తున్నప్పుడంట ఆ సాక్ష్యం చెప్తున్నాడు ఆ దైవజనుడు. కొంచెం దూరం రాగానే ఈ బస్సు పక్కన పడిపోయింది, ఇట్లా కాలంలో పడిపోయి ఉంటే కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, కొంతమంది ప్రయాణికులు దాని కింద ఉన్నారు, గోల గోలగా ఉంది అక్కడ. అప్పుడు అనుకున్నాడంట ఆ దైవజనుడు, నేను కూడా ఆ బస్సులో ఉండాల్సినోని కదా, నిజంగా చూడు దేవుడు నన్ను ఎంత కాపాడాడో. నిన్న ఇక్కడ ఒక కారు పడిందంట, చక్రీ వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ వీళ్ళు పని చేస్తున్నారు, ఇక్కడ ఆ సైడ్ కాలువలో కారు పడిపోయిందంట. పాపం వాళ్ళు తాగిలేరు. సహజంగా మనం ఏమనుకుంటామంటే ఆ రాత్రి తాగి వచ్చి ఉంటారు అనుకుంటాం. నేను కూడా అదే అడిగితే తాగిలేరంట. వాళ్ళకి రూటు సరిగా అర్థం కాక వెళ్ళిపోయి సైడ్ కాలువలో పెట్టేసారు. సైడ్ కాలువ మొత్తం పడిపోయింది, వాడి దగ్గర వీడియో ఉంది. కానీ వాళ్ళకి ఏమీ దెబ్బ తగలేదండి. దేవునికి స్తోత్రం. అసలు ఆ పరిస్థితుల్లో ఉంటే అటువైపు ఉన్నటువంటి అతను చచ్చిపోవాలి లెక్క అయితే, లేకపోతే అసలు కోమాలోకి వెళ్ళాలి, ఏదో ఒకటి ఎరగాల. కానీ ఇద్దరు చక్కగా బయటకు వచ్చారంట. కారు మాత్రం సైడ్ కాలువలో ఉంది. మొత్తానికి దాన్ని తీశారు. యెహోవాయే కాపాడేవాడు. దేవునికి స్తోత్రం. వాహనాలు కాదు. కాబట్టి పాదాలకు రక్ష తొడిగిచ్చాడు. దాని అది ఎందుకు సాదృశ్యం ఏంటి అంటే మనల్ని కాపాడేవాడు. నీ పాపములను నువ్వు ఒప్పుకుంటే ఆయన సన్నిధికి వచ్చి నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేస్తే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే నిన్ను నేను కాపాడతాను. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పరా, హల్లెలూయా. కాబట్టి నీ పాదాలకు రక్ష, నిన్ను కాపాడి నిన్ను నడిపించే దేవుడు. ప్రతి సమయములో ఆయన కునుకడు, నిద్రపోడు. రాత్రైనా పగలైనా నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఏ పరిస్థితుల్లో ఎక్కడున్నా నిన్ను కాపాడుతూ ఉంటాడు. హల్లెలూయా.